రైతు సోదరులకు నమస్కారం. నవంబర్, డిసెంబర్ నెలల్లో మిర్చి పంట పూత దశలోకి వస్తుంది. ఈ దశలో వాతావరణం చల్లగా, తేమ ఎక్కువగా ఉండడం వల్ల పూతలలో నల్లి మరియు ఎర్ర నల్లి వంటి పురుగుల సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. ఇవి పూతలను దెబ్బతీసి పువ్వులు రాలిపోవడం, ఆకులు ముడుచుకోవడం మరియు పంట దిగుబడి తగ్గిపోవడం వంటి నష్టాలకు కారణమవుతాయి. ఈ సమస్యల నివారణకు ఇన్వెంట్ ఆగ్రో సొల్యూషన్స్ వారు పరిచయం చేసిన శ్రేష్టమైన ఉత్పత్తి Prachanda నూనెమందు మిర్చి రైతులకు వరం లాంటిది. Prachanda నూనెమందు సహజ పదార్థాలతో తయారైనది కాబట్టి ఇది మొక్కకు ఎటువంటి హాని లేకుండా పురుగులను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఈ నూనెమందుతో నల్లి ఆఫ్ ల్యాండ్ఫిల్స్, పచ్చపురుగు, లద్దపురుగు, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు వంటి హానికర పురుగులు పూర్తిగా నియంత్రించబడతాయి. దీనివలన పూతలు చక్కగా నిలిచి మొక్కలు బలంగా ఎదిగి అధిక పూత మరియు మెరుగైన క్రాప్ సెట్టింగ్, కాయల ఏర్పాటుకు సహాయపడతాయి. పంట ఆరోగ్యంగా ఉండి రైతు లాభాలు గణనీయంగా పెరుగుతాయి. మరిన్ని వివరాలకు, ఆర్డర్లకు సంప్రదించండి.
7989084068.